స్పాన్సర్స్ వాళ్ళ యొక్క కళాశాల హాస్టల్స్ని ఇస్తామని చెప్పన్నారు. దాదాపు ఒక 200 మంది అఫీషియల్స్ ఉంటారు. వాళ్ళకి అక్కడ మనకు చిన్నప్పటి నుంచి మనం చాలా ముఖ్యంగా చదువుతో పాటు మనకి మానసిక ఉల్లాసము, శారీరక దృఢత్వము చాలా అవసరము. దానికి క్రీడలు చాలా ముఖ్యము అనేసి మన పెద్దలు చెప్తారు. అట్లాగే మన విశ్వవిద్యాలయంలో ఫస్ట్ నుంచి కూడా అదే ఒరవడితో మనము క్రీడలకు మంచి ప్రోత్సహిస్తున్నాము. అందులో భాగంగా ఈ విక్రమసింహపురి యూనివర్సిటీలో All India soft ball tournament for men and women రెండు టోర్నమెంట్స్ అండి ఒకే కంటిన్యూగా మనం చేస్తున్నాము. ఉమెన్ టోర్నమెంట్ వచ్చి 30వ తేదీ, ఏప్రిల్ 30వ తేదీ స్టార్ట్ అవుతుంది. 3వ తేదీ వరకు ఉమెన్ టోర్నమెంట్ జరుగుతుంది. దీనికి సంబంధించి మనకు 94 యూనివర్సిటీస్ నుంచి ఉమెన్ టీమ్స్ వచ్చున్నాయండి. ఒక్కొక్క టీంకి మనకు దాదాపు 20 మంది ప్లేయర్స్, 18 మంది ప్లేయర్స్, మళ్ళీ వాళ్ళ కోచ్, అట్లాగే రెఫరీస్ అందరూ వస్తున్నారు, మేనేజర్స్ ఉంటారనమాట. ఇది భారతదేశంలో నుంచి వివిధ విశ్వవిద్యాలయాల నుంచి వస్తున్నారు. మన విక్రమసింహపురి యూనివర్సిటీలో ఇంతకుముందు మనము soft ball, I mean south zone tournaments నిర్వహించున్నాము. All India tournament నిర్వహించడం ఇదే ప్రప్రథమము. సో దీనికంతా కూడా మన జిల్లాలో ఉన్నటువంటి అందరూ పీడీలు ప్రతి ఒక్కరూ సహకారం అందిస్తున్నారు మాకు సక్సెస్ చేయడానికి. అట్లాగే మా విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తున్నారండి, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది. ఇంకొకటి మెన్ టోర్నమెంట్ వచ్చి 4వ తేదీ స్టార్ట్ అవుతుంది, 8వ తేదీ వరకు జరుగుతుంది. దీనికి కూడా మనకు 96 టీములు వచ్చున్నాయండి. సో ఇంచుమించు అంటే మన విక్రమసింహపురి విశ్వవిద్యాలయంలో 2000 మంది క్రీడాకారులు జరుగుతున్నటువంటి ఒక మెగా ఈవెంట్ ఇది. ఈ ఈవెంట్ సందర్భంగా దీని గురించి బాగా మనకు పబ్లిక్లో తెలియజేయడం కోసము మీ అందరి సహకారం కోరుతున్నాము. అట్లాగే దీని ద్వారా మనకేంటంటే ఎందుకు ఇంత భారీ ఎత్తున కార్యక్రమాలు చేయాలి అంటే విశ్వవిద్యాలయము రీసెర్చ్లో ఉండాలి, అకాడమిక్స్లో పాటు ఈ క్రీడల్లో కూడా మంచిగా మనం ఈ విధంగా టోర్నమెంట్స్ కండక్ట్ చేయడం వల్ల పర్సెప్షన్ అనేది డెవలప్ అవుతుంది. దాని ద్వారా భారతదేశంలో ఉన్నటువంటి వివిధ ప్రదేశాల్లో ఉన్న వారికి కూడా విక్రమసింహపురి యూనివర్సిటీ అంటే ఏంటనేది తెలుస్తుంది, ఇక్కడ ఏం కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలుస్తుంది. ఆ పబ్లిసిటీ కావచ్చు, పర్సెప్షన్ అంటాం, NIRF ర్యాంకింగ్స్కు, NACకి, వీటన్నిటికి కూడా ఈ పర్సెప్షన్ స్కోర్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకు ఇది సహకరిస్తుందండి.
ఆల్ ఇండియన్ యూనివర్సిటీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి విద్యా సంవత్సరంలో సుమారుగా 100 క్రీడాంశాలలో ఆటల పోటీలు నిర్వహిస్తూ ఉంటారు భారతదేశం మొత్తం మీద.
అటువంటి ఒక మెగా ఈవెంట్ విక్రమసింహపురి యూనివర్సిటీకి ఇవ్వడం జరిగింది. ఇందులో 100 మెన్, 100 ఉమెన్ ఈవెంట్స్ జరుగుతుంటాయి. అందులో రెండు ఈవెంట్స్ని మన విక్రమసింహపురి యూనివర్సిటీకి ఇవ్వడం జరిగింది. ఈ రెండింటిని కూడా మనం తీసుకొని రెండు టోర్నమెంట్గా నిర్వహించాల్సింది కంటిన్యూస్గా 30వ తేదీ నుంచి 8వ తేదీ వరకు నిర్వహిస్తున్నాం. ఇందులో మొదటగా ఉమెన్ టోర్నమెంటు 30వ తేదీ నుంచి 3వ తేదీ వరకు నిర్వహిస్తాం. ఈ 30వ తేదీ నిర్వహించే టోర్నమెంట్కి ఆల్రెడీ ఇప్పటికే టీములు మనకి రావడం జరిగింది. వాళ్ళకి అకామిడేషన్ కూడా ఇవ్వడం జరిగింది. రైల్వే స్టేషన్లో, ఆర్టీసీలో మన కమిటీస్ హెల్ప్ డెస్క్ అరేంజ్ చేసుకొని అక్కడ నుంచి టీముల్ని రిసీవ్ చేసుకొని ట్రాన్స్పోర్ట్ కమిటీ ద్వారా ఇక్కడికి టీములు రావడం, ఇప్పుడు ఇక్కడే రిజిస్ట్రేషన్ కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా 29వ తేదీ వరకు టీములు అన్నీ వస్తాయి. 29వ తేదీ సాయంత్రం 5 గంటలకి మేనేజర్స్ మీటింగ్ ఉంటుందండి. మేనేజర్స్ అండ్ కోచెస్, అన్ని యూనివర్సిటీల నుంచి వచ్చున్న మేనేజర్స్, కోచెస్ ఆ మీటింగ్కి అటెండ్ అవుతారు. జరుగుతున్న రూల్స్ రెగ్యులేషన్స్లో ఏమైనా చేంజెస్ ఉన్నా అవన్నీ కూడా వాళ్ళకి అక్కడే తెలియజేయడం జరుగుతుంది. వాళ్ళ డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా వాటిని క్లారిఫై చేయడం జరుగుతుంది. అలాగే 40 మంది నేషనల్ క్వాలిఫైడ్ అంపైర్స్ అండ్ రెఫరీస్ని ఈ టోర్నమెంట్కి మనం డెప్యూట్ చేసుకోవడం జరిగింది. వారి ఆధ్వర్యంలో వాళ్ళ డౌట్స్ అన్నింటిని కూడా క్లారిఫై చేసి మేనేజర్స్ మీటింగ్లో నిర్ణయాలు తీసుకొని ఆ నిర్ణయాల ప్రకారంగా 30వ తేదీ నుంచి 30వ తేదీ ఉదయం 6:30 గంటలకి మ్యాచెస్ స్టార్ట్ అవుతాయి. మా విక్రమసింహపురి యూనివర్సిటీలో ఇప్పుడు జరుగుతున్న టోర్నమెంటు 5 కోర్టులని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది. ఈ 5 కోర్టులలో రోజుకి 35, సుమారుగా 35 మ్యాచెస్ నిర్వహించడం జరుగుతుంది. ఒక రోజుకి ఒక్కొక్క కోర్టులో కనీసం 5 మ్యాచ్లు నిర్వహించేటట్టుగా ప్లాన్ చేయడం జరిగింది.
ఆర్వీఎస్ కళ్యాణ మండపం ఏసీ వివాహాది శుభకార్యముల కొరకు శుభవేదికగా అత్యాధునిక వసతులతో ముస్తాబైన ఆర్వీఎస్ కళ్యాణ మండపం AC, mini bypass road, Padarupalli centre, Nellore. ప్రత్యేకతలు: 2000 మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. మరియు బర్త్డేస్, ఎంగేజ్మెంట్స్, రిసెప్షన్స్ మొదలగు మీటింగ్లకు 500 మంది సీటింగ్ కెపాసిటీ గల మినీ ఫంక్షన్ హాల్ సౌకర్యం కలదు. బుకింగ్ కొరకు సంప్రదించండి. Phone number 9959901564, 9700157127. RVS కళ్యాణ మండపం AC, mini bypass road, Padarupalli centre, Nellore.